సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలంలో అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించారు అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్. మండల పరిధిలోని దొమ్మాట జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను సందర్శించి పాఠశాల విధి విధానాలను పరిశీలించి వారు విద్యార్థులకు పలు సూచనలు కల్పించారు. అనంతరం దౌలతాబాద్ పట్టణ కేంద్రంలోని కస్తూర్బా బాలికల వసతి గృహాన్ని సందర్శించి వసతి గృహంలో విద్యార్థులకు మెనూ ప్రకారం భోజన సౌకర్యాలు కల్పించడంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గమనించి ఆమె తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తనిఖీ సందర్భంగా అక్కడి పరిస్థితులపై మండిపడిన అదనపు కలెక్టర్ వెంటనే సంబంధిత జిల్లా శాఖ అధికారికి సమాచారం అందించారు. తరువాత పట్టణ కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా సందర్శించిన గరిమా ఆసుపత్రిలోని రికార్డులను పరిశీలించారు. రిజిస్టర్ వివరాలు మరియు వాస్తవ పరిస్థితుల్లో విపరీత వ్యత్యాసం ఉన్నట్లు గుర్తించిన ఆమె సిబ్బందిని హెచ్చరించారు. ప్రభుత్వం అందించే సేవల్లో నిర్లక్ష్యం ప్రదర్శిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులకు ఆమె స్పష్టం చేశారు. ఈ మేరకు కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖరరావు, ఎంపీడీఓ గఫూర్ ఖాద్రి, ఎంఈఓ కనకరాజు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. దౌలతాబాద్ మండలంలోని ప్రభుత్వ సేవలపై నాణ్యతపై అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ తనిఖీలో అధికార వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.